హాయ్ అండి, welcome back to my channel.
నవ్వు.
ఎక్కడ చూసినా ఇదే ట్రెండ్ నడుస్తుంది మొత్తము. సో ఇది ఎలా చేయాలి, ఎలా చేస్తే కరెక్ట్గా ఉంటుంది అనే విషయాన్ని అయితే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి.
చూడు. అట్లా చూడు.
అయితే మీకు క్లియర్ కట్గా ఇది ఎలా చేసుకోవాలి, ఏంటి, దానికి ఏ ఏ ప్రోడక్ట్, ఏ ఏ ఐటమ్స్ కావాలి అనేది మొత్తం క్లియర్ కట్గా తెలుస్తుంది.
తల ఎందుకు తిప్పుతున్నావు అమ్మ?
సో ఈ వీడియో చేయడానికైతే మెయిన్గా ఖచ్చితంగా డార్క్ టైంలోనే చేయాలి, అంటే చీకటి టైంలోనే చేయండి.
నవ్వు. ఆ చేయి తీసేయి.
చీకట్లో చేస్తేనే మనకు కలర్ వేరియేషన్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అండ్ ఆ బ్రైట్నెస్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. సో దానికి పిల్లలైతే చాలా అట్రాక్ట్ అవుతారండి.
నా సైడ్ చూడు.
సో ఇలాంటివి మనం ఎప్పుడు చేయాలంటే క్యాండిల్ డిన్నర్ అండ్ నైట్ ఏమంటారు దీపావళి టైంలో ల్యాంప్స్, ఏదైనా పూజ చేసుకుంటే ఇలా చిన్న చిన్నగా ఇలాంటి గ్లాసెస్ ఒక 2-3 కలర్స్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, పైన కొంచెం ఆయిల్ వేసుకొని దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది, డెకరేషన్ అయితే బాగుంటుంది.
ఓపెన్ నవ్వు. స్మైల్. మంచిగా హ్యాపీగా నవ్వు.
సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, ఎలా చేయాలి ఏంటనేది క్లియర్గా చెప్తాను. సో దీనికి కావాల్సినవి నాలుగే నాలుగు ఐటమ్స్ అండి. ఒకటి వచ్చేసి ఫోను, తర్వాత ఒకటి కాంచ్ గ్లాసు, తర్వాత వచ్చేసి స్పూను. నేనైతే ఇప్పుడు ఇందులోకి కలర్ తీసుకుంటున్నాను. హోలీ కలర్స్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి దీంతో తీసుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలంటే చూడండి, లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకున్నాను. ఓన్లీ నా ఫోన్ యొక్క టార్చ్ మాత్రమే ఉంది, అంటే వీడియో తీసుకోవడానికి టార్చ్ ఒకటే యూజ్ చేస్తున్నాను. సో ఫస్ట్ మన ఫోన్లో అయితే టార్చ్ మోడ్ ఆన్ చేసుకోవాలి. టార్చ్ ఆన్ చేసుకుంటే మనకు స్టార్ట్ అవుతుంది ప్రాసెస్. సో చూడండి, ఆన్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఆన్ చేసుకున్న తర్వాత ఫోన్ని అడ్డంగా పెట్టుకొని ఆ టార్చ్ మీదకి కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యే విధంగా గ్లాస్ని పెట్టుకోండి. సో మరీ అటు ఇటు కాకుండా మన గ్లాస్ ఎటు టార్చ్ కరెక్ట్గా కింది భాగానికి వచ్చే విధంగా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే బ్రైట్నెస్ అనేది, ఆ లైట్ అనేది మొత్తం ఫిల్ అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇలాంటి గ్లాసెస్ తీసుకున్నప్పుడు కింద చిన్నగా ఉండి పైకి వచ్చేసరికి అంటే వెడల్పు అయ్యేటి అయితే ఎక్కువ లైట్నెస్ ఇస్తాయండి. సో ఇప్పుడు చూడండి, ఇందులోకి నేను కలర్ వేస్తున్నాను. ఫస్ట్ హోలీ కలర్ అని చెప్పాను కదా నా దగ్గర ఉంది అని, సో అది వేస్తున్నాను. చూడండి వ్యూ ఎంత బాగా వచ్చింది అసలు, వేస్తూ ఉంటే మనకు వేరే లెవెల్లో ఉంటుందండి. సో చూడండి చక్కగా పడుతుంది. సో ఇలాంటివి చూసినప్పుడు మన మనస్సు చాలా ప్రశాంతంగా అవుతుందండి. సో చూడండి ఎంత బాగా వస్తుంది, 1 by 1 1 by 1 ఎంత క్లియర్గా వస్తుంది, ఎంత మంచి వ్యూస్. చూడండి లైట్ ఆఫ్ చేశాను. సో ఇదైతే చాలా బాగా బ్రైట్నెస్ వస్తుందండి ఈ కలర్తోని. మ్యాక్సిమం మనం ఒక మనిషిని ఒక పాపని, మా పాప ఫేస్ చూపించాను కదా ఫస్ట్ వీడియోలో, అలా దానివల్ల అయితే ఫేస్ క్లియర్గా కనిపించగలుగుతుంది ఈ వీడియో ఈ యొక్క కలర్తోని. సో మిగతావి దాంతో కంపేర్ చేస్తే it is the best అని నేను అనుకుంటున్నాను. సో టర్మరిక్తో కంపేర్ చేస్తే కలర్ అయితే బెటర్ అనిపిస్తుంది. సో మీరైతే చూడండి, నెక్స్ట్ చూద్దాం.
ఓకే కదండి. సో నేనేంటంటే ఇది దీంట్లో ఇప్పుడు కొంచెం పైన ఆయిల్ పోసేసి ఒక మంచి ఒత్తి పెట్టేసుకొని దీపంలా ముట్టించుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని ఇప్పుడైతే మనకు ఈ టైంలో అయితే నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఇప్పటికే టైం 11:30 అయిపోయింది. పిల్లలు పడుకున్నారుగా, ఈ టైంలోనే కరెక్ట్ అని చెప్పేసి ఈ టైంలో చూపిస్తున్నాను. సో అది మెల్లమెల్లగా మెల్లిమెల్లిగా స్ప్రెడ్ అవుతున్న కొద్దీ బ్రైట్నెస్ అనేది పెరుగుతుంది. సో కలరేషన్ చూడండి, ఇంతకుముందు మనకు ఫస్ట్లో ఇంత ఎల్లో కలర్ కనిపించలేదు. సో ఇప్పుడు చూడండి, మెల్లమెల్లగా ఆ కలర్ అనేది కిందికి వచ్చే కొద్దీ ఆ కలర్ అనేది బాగా బ్రైట్నెస్ అనేది పెరుగుతుంది. సో దూరం నుండి చూపిస్తా ఒకసారి చూడండి. సో ఆ కలర్ అనేది కూడా కిందికి వెళ్ళిపోతుంది, అసలు స్ప్రెడ్ అవ్వట్లేదు కలర్. If in case మనము మెల్లగా కాకుండా గట్టిగా వేసేస్తే స్ప్రెడ్ అవుతుంది. సో ఇప్పుడు చూడండి, జస్ట్ వాటర్తో అయితే కలర్తో కంపేర్ చేస్తే వాటర్ అనేది ఎక్కువ పోవట్లేదండి. జస్ట్ కొంచెం ఆ గ్లాస్ మందమే ఉంటుంది ఆ వెలుతురు అనేది. సో ఇప్పుడు నేను కుంకుమ వేసుకుంటున్నాను. సో కుంకుమతో చూడండి, నాకైతే కుంకుమతో డార్క్నెస్ పెరిగింది అనిపించింది, బ్రైట్నెస్ అయితే లేదు. సో చూడండి, అసలు బ్రైట్నెస్ అనేది అస్సలు రాలేదు రెడ్ కలర్తో. సో నాకు కంపేర్ చేస్తే ఎల్లో హోలీ కలర్తో కంపేర్ చేస్తే రెడ్ డార్క్గానే కనిపిస్తుంది, లైట్ అనేది లేదు. సో ఇప్పుడు వైట్, ఇప్పుడు మనం దీనిలోకి టర్మరిక్ పౌడర్ వేసుకుందామండి, అదే పసుపు. పసుపు వేసుకుంటే ఎలా ఉంటుందో చూస్తా. ఓకే, పసుపు వేసాను ఇప్పుడే. సో పసుపు వేసాను, వ్యూ అనేది మంచిగా వస్తుంది. పసుపు అంటే కొంచెం బరువుగా ఉంటుంది కదా, సో కాబట్టి అనుకుంటా ఇది పట్టించిన పసుపు అండి. సో వ్యూ అనేది చక్కగా వస్తుంది చూడండి, రాలుతున్నట్టుగా. కలర్తో అయితే కొంచెం కొంచెం వచ్చింది, వ్యూ బాగా వస్తుంది. కానీ బ్రైట్నెస్ దీనిది కూడా తక్కువే ఉంది. ఆ కలర్తో కంపేర్ చేస్తే బ్రైట్నెస్ అనేది అండ్ కలర్ అనేది కూడా టర్మరిక్ది తక్కువనే అనిపిస్తుంది నాకు. కాకపోతే వ్యూ మాత్రం ఎక్స్ట్రాడినరీగా వస్తుందండి. అబ్బా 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 చూడండి, కానీ బ్రైట్నెస్ అయితే చాలా తక్కువ ఉంది దాంతో కంపేర్ చేస్తే. సో నన్ను అడిగితే కలర్దే ఎక్కువగా వచ్చింది అనిపిస్తుంది. సో మీకు ఈ 3-4 కలర్స్లో వైట్, రెడ్, ఎల్లోలో.